రేవంత్ రెడ్డి అధికారంలోకి ఏం చెప్పొచ్చిండు? ప్రజాపాలన, మీరందరూ స్వేచ్ఛంగా ఉండొచ్చు, మా దగ్గర నిర్బంధ పాలన ఉండదు, మీరందరూ స్వేచ్ఛగా ఉండొచ్చు అని చెప్పి. ఈ రోజు కేవలం మేము చేసింది ఏంది? శంభీపూర్ రాజన్న ఇంటి దగ్గర బయట ఎదురు చూస్తున్నాం, వాళ్ళు బయటికి వస్తే వాళ్ళతో కలిసి వెళ్దామని ఎదురు చూస్తున్నాం. దానికే మమ్మల్ని లేడీ పోలీసులను తీసుకొచ్చి లేడీ పోలీసులను తీసుకొచ్చి లాక్కొచ్చి వ్యాన్ లో కూర్చోబెట్టిండ్రు. లాక్కొచ్చి మరి వ్యాన్ లో కూర్చోబెట్టిండ్రు మమ్మల్ని. మేము చేసిన తప్పేంది? కేవలం మేము ఇప్పుడు అరికే అరికెపూడి గాంధీ గారి ఇంటికి కూడా మేము ఎందుకు పోవాలనుకున్నాం? ఆయన మా పార్టీ అన్నాడు, సరే మీ ఇంట్లోనే సమావేశం పెడదాం, పెట్టి నీ కండువా కప్పి వస్తామని చెప్పినాం తప్ప మేము అంతకుమించి గొడవలకు గలాటాలకు పోలేదు కదా. ఇంత భయం ఎందుకు మీకు? ఇంత నిర్బంధ పాలన ఇది. ఇది ప్రజా పాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన, నిర్బంధ పాలన ఇది అని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తున్నాం. మమ్మల్ని ముఖ్యంగా లాక్కొచ్చి ఇట్లా పోలీస్ స్టేషన్ తరలించడం మాత్రం ఖచ్చితంగా అన్యాయమైన చర్య ఇది. మేము చేసిన తప్పేది లేదు, మా చేతిలో మారణాయుధాలు లేవు, మేము ఎవరిని దూషించలేదు, కనీసం అక్కడ గలాట కూడా లేదు. కానీ మమ్మల్ని లాక్కొచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు.
మా మేడ్చల్ అధ్యక్షులు శంభీపూర్ రాజు గారు మరి సామరస్యంగా ఈరోజు గాంధీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి పార్టీ కండువా కప్పేసి మరి పార్టీలోనే ఉన్నానని ఆయన చెప్తున్నారు పదే పదే. మరి అది ఎంతవరకు నిజము? అది ఆయన చెప్పిన దాంట్లో ఎంత నిజం ఉంది? ఒకవేళ ఆయన పార్టీలోనే ఉన్నట్లయితే ఎందుకు భయపడ్డాం? రాజుగారు వస్తున్నారని అంటే ఎందుకు పోలీసుల చేత అడ్డగించబడుతున్నారు? అసలు పోలీసులు ఎందుకు ఆపుతున్నారు? పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము కేవలం సామరస్యంగా గేట్ బయట నిల్చున్నాము, లోపలికి కూడా పంపించలేదు, అయినా కూడా మేము గేట్ బయట నిల్చున్నాము. అది కూడా మరి చూడలేక మరి మమ్మల్ని పోలీసుల చేత అరెస్ట్ చేపించి ఈ రోజు మరి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కంటా తీసుకెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నామో తెలీదు. మరి ఎందుకు ఈ నిర్బంధ పాలన? రేవంత్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారు? మరి ఆ మహిళలుగా మేము రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నిస్తుంటే మరి మీరు ఎందుకు ఈ విధంగా భయపడుతున్నారు? అంత సామరస్యంగా జరుగుతున్న దానికి మీకు ఎందుకు భయం? అరికపూడి గాంధీ గారిని కలిస్తే ఈ రోజు శంభీపూర్ గారు మీకు వచ్చే బాధ ఏంటి? మరి ఇవన్నిటి కూడా వివరణ చేయాలి. ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ మహిళల్ని మీరు నిర్బంధించి మరి మా గొంతులు నొక్కాలనుకుని చూడడం మరి కరెక్ట్ కాదు. మీరు ఎంత గొంతు నొక్కాలని చూపించినా కూడా మా ప్రశ్నలు మేము లేవనెత్తునే ఉంటాము. మేము ఈ విధంగా పోరాడుతూనే ఉంటాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.